ముద్రగడకు జగన్ కు గ్యాప్ ఎక్కడా? కాపు ఉద్యమ నేత mudragada padmanabham అనూహ్యంగా యూటర్న్ తీసుకున్నారు. ఆయన వైసీపీలో చేరిక లాంఛనమేనని అంతా భావించారు. ఇక ప్రకటనే తరువాయి అన్న రేంజ్లో ప్రచారం జరిగింది. కానీ ఒక్కసారిగా పరిస్థితి మారిపోయింది. ఆయన వైసీపీలో చేరిక ఆగిపోయింది. జనసేనలో జాయిన్ అవుతారని ప్రచారం ప్రారంభమైంది. అదే సమయంలో తెలుగుదేశం పార్టీపై ఉన్న అభిప్రాయం కూడా మారిపోయింది. అయితే ముద్రగడలో సడన్ చేంజ్పై రకరకాలైన ఊహాగానాలు వెల్లువెత్తుతున్నాయి. ముద్రగడ రాజకీయ ప్రయాణం వైసీపీతో నిన్నని అంతా భావించారు. ముద్రగడకు రాజ్యసభ పదవితో పాటు ఆయన కుమారుడికి ఎమ్మెల్యే సీట్ వైసీపీ నుంచి లభిస్తుందని టాక్ నడిచింది. కానీ అలా జరగలేదు. కాకినాడ ఎంపీ సీటు కానీ పిఠాపురం, ప్రత్తిపాడు అసెంబ్లీ స్థానాలు ముద్రగడకు సంబంధించి ఖరారు చేస్తారని ప్రచారం జరిగింది. కానీ వైసీపీ హైకమాండ్ హ్యాండ్ ఇచ్చింది. ముద్రగడకు కేవలం రాజ్యసభ పదవి మాత్రమే ఇవ్వగలమని తేల్చి చెప్పింది. అసెంబ్లీ సీట్లు ఇచ్చినా ఓటమి తప్పదని అంచనా వేసింది. అదే విషయాన్ని ముద్రగడకు చెప్పింది. దీంతో ఆయన అగ్గి మీద గుగ్గిలమయ్యారు. జగన్పై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇదే విషయాన్ని తెలుసుకున్న చంద్రబాబు నాయుడు pawankalyan ద్వారా పావులు కదిపారు. దీంతో ముద్రగడ తన నిర్ణయాన్ని మార్చుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదవ సంవత్సరంలో టీడీపీ తరపున ముద్రగడ కాకినాడ ఎంపీగా పోటీ చేసి గెలిచారు. రెండు వేల నాలుగు సంవత్సరంలో రెండోసారి ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారు. రెండు వేల తొమ్మిది సంవత్సరంలో వైఎస్ రాజశేఖర రెడ్డి పిలుపు మేరకు కాంగ్రెస్ పార్టీలో చేరారు. పిఠాపురం నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. అటు తర్వాత కాపు ఉద్యమాన్ని తీవ్రతరం చేశారు. రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత కాపు రిజర్వేషన్ ఉద్యమాన్ని పతాక స్థాయికి తీసుకెళ్లగలిగారు. చంద్రబాబు నాయకత్వాన్ని ఎప్పటికప్పుడు వ్యతిరేకిస్తూ వచ్చారు. రెండు వేల పంతొమ్మిది సంవత్సరం ఎన్నికల్లో జగన్కు పరోక్షంగా సహకారం అందించారు. వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా జగన్కు అనుకూలంగా మాట్లాడారు. నిత్యం చంద్రబాబుపై విమర్శనాస్త్రాలు సంధించారు. ఇబ్బందులు తెచ్చిపెట్టేలా వ్యవహరించారు. కానీ అటువంటి ముద్రగడ సీట్ల విషయంలో వైసీపీతో తేడా కొట్టడంతో జనసేనకు జై కొడుతున్నారు. జనసేన టీడీపీతో పొత్తులో ఉన్నా పట్టించుకోలేదు. ఆ కూటమిలో చేరేందుకు దాదాపు సిద్ధమయ్యారు. కొద్ది రోజుల్లో పవన్తో భేటీ కానున్నారు. చర్చలు కొలిక్కి వచ్చాక అధికారిక ప్రకటన చేయనున్నారు.